Welcome to Studio4 News.
Kakinada జిల్లా జగ్గంపేట స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావును Vasavi club international vice president Velaga Venkata Nagesh, Pithapuram మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఎమిడిశెట్టి నాగేంద్ర కుమార్, వాసవి కన్యక పరమేశ్వరి భక్త సమాజం కార్యదర్శి కంచర్ల నగేష్, కర్ణాటకపు తాతాజీ, మాజెటి సూర్య గణేష్ తదితరులు ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాగేంద్ర కుమార్ మాట్లాడుతూ ఆర్యవైశ్యులను గుర్తించి రాష్ట్ర కార్పొరేషన్లో కాకినాడ జిల్లా నుంచి కొండబాబును ఆర్యవైశ్య డైరెక్టర్గా నియమించడం చాలా ఆనందంగా ఉందని, ఈ రోజు మా మండలం నుంచి విచ్చేసి వారిని ఘనంగా సత్కరించుకున్నామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం పొట్టి శ్రీరాములు వర్ధంతిని ఘనంగా నిర్వహించడమే కాకుండా జనవరి 31వ తేదీన వాసవి మాత ఆత్మార్పణ వేడుకలు కూడా అధికారికంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం ఆర్యవైశ్యులపై ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి కనబడుతుందన్నారు. కొత్త కొండబాబు మాట్లాడుతూ ఆర్యవైశ్యులను గుర్తించిన ప్రభుత్వం పెద్దలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జ్యోతుల నెహ్రూ, జ్యోతుల నవీన్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని, అదేవిధంగా ఆర్యవైశ్యాల్లో చాలా పేదవారు కూడా ఉన్నారని, వారికి కూడా జీవనోపాధి కల్పించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసి కార్పొరేషన్ ద్వారా రుణాలు, గృహాలు, షాపులు ఏర్పాటు చేసుకునేందుకు ఆర్థిక సాయం అందించేందుకు చేయూతను ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో బోడ సతీష్, పిఠాపురం ఆర్యవైశ్య సంఘం చైర్మన్ ములుకూరి వెంకటరాజు గుప్తా, చేబ్రోలు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కొత్త జగన్మోహన్, వాసవి క్లబ్ అధ్యక్షులు చక్క వీరబాబు, ఆత్కూరి రాము, ఇమిడిశెట్టి ప్రసాద్, కంచర్ల బద్రి, జగ్గంపేట ఆర్యవైశ్య ప్రముఖులు బి నూకబాబు, బి వీరసత్య, కంచర్ల బాబు, దార శ్రీనివాస్, మానేపల్లి వీర్రాజు గుప్తా, మాతంశెట్టి సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
వాసవి, ఇవాళ మేము కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం నుంచి మేము మా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్, అదే డైరెక్టర్ అయినటువంటి మా కొండబాబు గారిని సత్కరించుకోవడానికి వచ్చాము ఇవాళ. అందులోని మా వాసవియన్స్ అందరూ వచ్చారు మాతో పాటు. ఇవాళ ఏంటంటే మాకు ముఖ్యంగా ఈ గవర్నమెంట్ రాగానే కూడా పేరు ఇమ్మిడిశెట్టి నాగేంద్ర కుమార్, ఆర్యవైశ్య అధ్యక్షుడు, పిఠాపురం మండలం. ఇవాళ ముఖ్యంగా ఎందుకు వచ్చామంటే సార్ని సత్కరించి ఫెలిసిటేషన్ చేయడానికి కోసం వచ్చాం. తర్వాత మనకి అడగకుండానే పొట్టి శ్రీరాములు జయంతిని, అమ్మవారి వర్ధంతిని ఇవన్నీ కూడా మనకి అఫీషియల్గా చేసి మనకి ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం రాగానే మనకి అన్నీ చేశారు. వచ్చిన తర్వాత మన చైర్మన్గా డైరెక్టర్గా ఉన్న మన కొండబాబు గారికి కృతజ్ఞతలు తెలపడానికి ఇక్కడికి వచ్చాం. Thank you, thank you.
Vasavi జయ జయ వాసవి. ఈరోజు కాకినాడ జిల్లా మన పక్క గ్రామం అయినటువంటి పిఠాపురం ఆర్యవైశ్యం ప్రెసిడెంట్ గారు, వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు కూడా జగ్గంపేట గ్రామానికి వచ్చి నన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించబడిన మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, జగ్గంపేట శాసనసభ్యులు, మనందరికీ ఆశాజ్యోతి ప్రీతమ నాయకులు మరియు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు నెంబర్ అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు, అలాగే తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులైనటువంటి యువకులు, ఉత్సాహవంతులు, మన ప్రీతమ నాయకులైనటువంటి జ్యోతుల నెహ్రూ నవీన్ కుమార్ గారు ఆధ్వర్యంలో వాళ్ళ ఆశీస్సులతో మరి నాకు మొన్న అన్నవరం దేవస్థానం బోర్డు నెంబర్ ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా జ్యోతుల నెహ్రూ గారు ఆశీస్సులతో రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడారు. ముందుగా నెహ్రూ గారికి నేను వారికి పాదవందనం చేసుకుంటున్నాం. మన ఎలక్షన్లో మన తోటి సభ్యులు, ఆర్వే సభ్యులు అందరూ కూడా కష్టపడి కూటమి ప్రభుత్వం తీసుకొచ్చారు. వారు నెహ్రూ గారు మనకి ఏదైనా సరే జగ్గంపేటలో మరి వైశ్య కమ్యూనిటీని కూడా గుర్తించి మరి ఏదైనా సరే మనకు పదవిస్తున్నారు. వారి నెహ్రూ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇది అమ్మవారిది, ఏ ప్రభుత్వం చేయనిది అమ్మవారి బాహుదీన్ రోజు కూడా వాసవి కన్యకా పరమేశ్వరి మా కులదేవత అయినటువంటి అమ్మవారి జనవరి 31 కూడా అధికారిగా ప్రకటించారు. వారికి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా, అలాగే పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కూడా మన విజయవాడలో చాలా గ్రాండ్గా చేశారు. ఇది కూడా వారు అధికారంగా ప్రకటించి పొట్టి శ్రీరాములు గారికి 58 రోజులు అమరదీక్ష వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రం కోసం పోరాడిన వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారే. అలాంటి పొట్టి శ్రీరాములు గారిని తలుచుకుంటూ ఆంధ్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక నిర్ణయం తీసుకొచ్చారు. అధికారిగా ప్రకటించిన ఏ ప్రభుత్వం కూడా చేయలేంది ఈ ప్రభుత్వ ఈ కూటమి మూడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా ముగ్గురు ప్రభుత్వాలు కూడా కలిపి ఈ పొట్టి శ్రీరాములు అమరజీవి 58 రోజులు దీక్ష చేసిన వ్యక్తి, ఆంధ్ర రాష్ట్రం కూడా ఏకైక వ్యక్తి ఉన్నారంటే ఒక పొట్టి శ్రీరాములు గారు అని వారి అధికారంగా ప్రకటించిన.
అలాగే మరి మా తోటి కాకినాడ జిల్లా అవనండి, పక్క కోనసీమ అవనండి కూడా మన ఆర్యవైశ్య సంఘంలో ఏదైనా సరే ఒక బడి కట్టాలనే షావుకారు, గుడి కట్టాలనే షావుకారు, ఏదైనా బోనీ చేయాలనే షావుకారు. అలాంటి షావుకారు గారు ఎంతసేపు కూడా జేబుల నుంచి డబ్బులు తీయడం తప్ప ఒకరిని ఆశించే వ్యక్తి కారు ఇక్కడ. మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేసిందంటే, మా కులంలో కూడా చాలామంది పేదవారు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా చేతినిచ్చి చిన్న చిన్న మిషన్లు అవనండి, కుట్టు పరిశ్రమ అవనండి, అలాగే ఫ్యాన్సీ షాపులు అవనండి, కిరాణా షాపులు కూడా చేతినిచ్చి మరి వారు మా ప్రభుత్వం మరి మా వైశ్యాస్ కూడా చాలామంది ఉన్నారు. మా దాంట్లో కూడా కొంతమంది ఇల్లు లేని కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు కదా. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం గుర్తించి వారికి సహకరించవలసిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటూ మరి ఈరోజు పిఠాపురం నుంచి విచ్చేసిన తోటి ఆర్యవైశ్య సంఘ సభ్యులు, ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank.